Hello everyone, welcome to my YouTube channel. And మీ మీ అందరికీ చాలా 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 thanks. ఎందుకంటే ఎవరైతే నా వీడియో చూస్తున్నారో, ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇప్పుడు నా ఛానల్ వచ్చేసి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నారు. సో ఇదంతా ఆ, ఇప్పుడు ప్రజెంట్ మూడు వేల మూడు వందలకు వచ్చారు, ఇంకా దగ్గరలో ఉన్నారు, మూడు వేల ఎనిమిది దగ్గరలో ఉన్నారు. సో ఇదంతా మీరు చూపించిన encouragement, మీరు చూపించిన ప్రేమ, అభిమానం వల్లే సాధ్యపడింది. సో మీరు చూపించే ఈ అభిమానానికి నేను నేను ఎంత చెప్పుకున్నా తక్కువే. సో నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు, చాలా మంది కామెంట్స్ కూడా చాలా మంచిగా పెట్టారు. సో ఇదంతా మీ వల్లే. ఆ, మీరు చూపించే ఈ అభిమానం నా నాలో నా మీద చాలా బాధ్యత పెంచింది. సో అందుకోసమే మీ అందరి కోసం ఇంకా మంచి వీడియోలు చేయాలని బాధ్యత పెంచింది. సో అందుకోసమే నేను ఏం చేస్తానంటే, నేను చేసి ఇప్పుడు నేను చేసే వీడియోస్తో పాటు ప్యారలల్గా వారానికి ఒక రోజు కానీ, త్రీ డేస్కి ఒక రోజు కానీ ఒక మంచి వీడియో. ఆ వీడియో ఎలా ఉండాలంటే మీకు చాలా యూజ్ అవ్వాలి, మీరు ఎంతో కొంత knowledge గెయిన్ చేయాలి అనే ఉద్దేశంతో చేద్దాం అనుకుంటున్నా. సో మీరు దానికోసం మీరు మీరు ఏంటంటే మీకు నచ్చిన టాపిక్ ఏదైనా పర్లేదు, కింద కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ ఏ టాపిక్ అయినా పర్లేదు, కాకపోతే ఆ టాపిక్ గుర్తుపెట్టుకోండి, నలుగురికి యూస్ అయ్యే టాపిక్ ఏదైనా కింద కామెంట్ చేయండి. అదే టాపిక్ అయినా సరే దాని మీద వీడియో చేస్తా, వీక్లీ వన్స్ కానీ, త్రీ డేస్ కానీ వన్స్ కానీ. అండ్ నేను చేసే వీడియోస్తో పాటు ఆ వీడియోస్ కూడా చేస్తా. ఎందుకంటే మీరు ఇంత ఇంత ప్రేమ, ఇంత అభిమానం చూపెడతారు కాబట్టి ఎంతో కొంత మీకు యూస్ యూస్ అయ్యే వీడియోస్ చేద్దామని నేను అనుకుంటున్నాను. అందుకోసం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. అండ్ చెప్పండి, ఏ టాపిక్ అయినా పర్లేదు, మీకు నచ్చింది ఏ టాపిక్ అయినా సరే ఖచ్చితంగా వీడియో చేస్తా. నా ఈ జర్నీలో మీరు కూడా నాతో నడవాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే ఈ వీడియో పెట్టడంలోనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ప్రెస్ ప్రెస్ అయితే ప్రజెంట్ అయితే ఒక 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 టాపిక్ అయితే కింద కామెంట్ చేయండి, ఏ టాపిక్ అయినా పర్లేదు, ఆ టాపిక్ మీద వీడియో చేస్తా. అండ్ ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలి, అండ్ ఇలాగే నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And thanks for watching my videos.